హాయ్ అండి, welcome back to our channel. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చూడండి, మా వారు పిల్లల కోసం అయితే ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చారండి. స్కూల్ స్కూల్ స్నాక్స్ బాక్స్కి అయితే ఫ్రూట్సే పెట్టాలండి. అందుకని మా వారైతే ఇన్ని ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చేసారండి. బనానా తీసుకొచ్చారు, అలానే పప్పాయ కూడా తెచ్చారు కదా. చూడండి, పప్పాయ తెచ్చారు, మస్క్ మిలాన్ కూడా తెచ్చారండి, ఆరెంజెస్ అయితే కూడా తెచ్చారు. మా అబ్బోడేమో వాటర్ మిలన్ అయితే కావాలని అడిగాడండి, బట్ అది లేదంట, అందుకోసమని వాటర్ మిలన్ అయితే తీసుకురాలేదు. పప్పాయ తీసుకొచ్చాడు, మస్క్ మిలన్ అయితే తీసుకొచ్చాడు, అలానే దానిమ్మకాయలు కూడా తీసుకొచ్చాడండి, దానిమ్మ ఫ్రూట్ కూడా. చూడండి, బిల్ అయితే ఎంత అయ్యిందో చూడండి, టూ ఎయిటీ ఎయిట్ అయితే బిల్ అయితే అయిపోయిందండి. కానీ ఫ్రూట్స్ అయితే చాలా బాగున్నాయండి కదా. చూడండి, మీరే చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఒక చిన్న లైక్ ఇవ్వండి. బాయ్.